ఆ సమయంలోనే ఒకరోజు వినాష్ షాపింగ్కి వెళ్ళాడు. 4 అంతస్తుల ఆ మాల్లో ఏం కొనాలో తెలియక పిచ్చిగా తిరుగుతూ ఉండగా మెరుపులా కనిపించింది డోలాయ. తొలిచూపులోనే ఫిదా అయిపోయాడు. హాయ్ అని పలకరించి పరిచయం చేసుకున్నాడు. ఏం కొనాలో తెలియడం లేదు, గంట నుండి పిచ్చిగా తిరుగుతున్నా అంది. నేను అంతే, 2 గంటల నుండి తిరుగుతున్నా అన్నాడు. మరో అరగంట సేపు ఇద్దరూ కలిసి తిరిగారు. కాఫీ తాగుదామా అన్నాడు. సరే అంది. ఇద్దరూ కలిసి కాఫీ తాగారు. గాల్లో తేలిపోతూ ఇంటికి వెళ్ళాడు. తండ్రితో ఆ శుభవార్త చెప్పేశాడు. కొడుక్కి నచ్చిన అమ్మాయి దొరికినందుకు శాంతికుమార్ ఎగిరి గంతు వేశాడు. నాన్నగారు, వీలైనంత త్వరగా నా పెళ్లి జరిగిపోవాలి అన్నాడు వినాష్. అలాగే అని మాటిచ్చి ప్రయత్నాలు మొదలుపెట్టాడు. 11 పట్టుచీరలు, 11 నగల సెట్లు, 11 పెట్టెల అలంకరణ సామాగ్రి, 11 రకాల పళ్ళు, 11 రకాల స్వీట్సు, 11 రకాల పూలు, 11 కిలోల కుంకుమ, 11 కిలోల పసుపు తీసుకుని ఆర్భాటంగా వెళ్ళాడు పిల్లింటికి. అనంతరం ఆ ఆర్భాటం చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటివన్నీ అన్నాడు. మీకు కాదు, మా కాబోయే కోడలికి, డోలాయికి అన్నాడు శాంతికుమార్. అనవసరంగా హైరాణ పడ్డారు, మా అమ్మాయికి పెళ్లి కుదిరిపోయింది అన్నాడు అనంతరాం. తలమీద పిడుగుపడినట్లయింది శాంతికుమారికి. అసలే కోతి కళ్ళు తాగింది నిప్పు తొక్కింది అన్నట్లు ఈ విషయం విని వినాష్ ఏం వినాశనం చేస్తాడో అని అదో భయం. ఎన్నో విధాల బతిమలాడాడు, భంగపడ్డాడు. కాని ప్రయోజనం లేక నిరాశతో వెనుతిరిగాడు. ఈ నిజం తెలుసుకున్న వినాష్ మండిపడ్డాడు. కారు అమిత వేగంగా నడుపుతూ పట్టుదప్పి ఓ టీ కొట్లోకి దూసుకుపోయాడు. ప్రాణనష్టం జరగలేదు. కాని కొట్టు దెబ్బతిందని వాళ్లు తనడానికొచ్చారు. వెంటనే కొండలరావుకి ఫోన్ చేసి, కొండలరావు కొంప మునిగింది అని చెప్పాడు. వీడొకడు నా ప్రాణాలు తోడేస్తున్నాడు. పెళ్ళైతే దోమన పడతాడనుకుంటే అది కావడం లేదు, నా కర్మ అని నెత్తి బాదుకుని డబ్బు తీసుకుని బయలుదేరాడు. డోలాయా పెళ్లి అస్తవ్యస్తతో ఖాయమైందని తెలుసుకుని నిప్పులు కక్కాడు వినాష్. తర్వాత శాంతించాడు. పెళ్లి కుదిరిందే కాని కాలేదుగా. పెళ్లిపేటలెక్కబోతున్న సమయంలో పెళ్లికొడుకు మారి మరొకడు వెళ్లి పుస్తే ముడివేయడం 1000 సినిమాల్లో చూసాం. ఇక్కడింకా 3 ఏళ్ల సమయం ఉంది కాబట్టి అతగాణ్ణి తప్పించి తన ఆశ నెరవేరేలా చూసుకోవాలి అనుకున్నాడు. అతని మనసులో ఓ పథకం రూపుదిద్దుకుంది. ఎవరికైనా సుపారీ ఇచ్చి అస్తవ్యస్తని లేపేద్దాం, లేదా తానే స్వయంగా కారుతో వేగంగా వెళ్లి గుద్దేసి చంపేద్దాం అని ప్లాన్లు వేశాడు. కొడుకు సంగతి తెలిసిన శాంతికుమార్ ముందే హెచ్చరించాడు. తొందరపడి గొడవలు తెచ్చుకోకు. ఈ అమ్మాయి కాకపోతే ఇంకొకరు దొరుకుతారు. నేరం చేసి పట్టుబడితే జైలు శిక్ష, నీ జీవితం నాశనం అవుతుంది అన్నాడు. ఏం పర్వాలేదు, కొండలరావు ఉన్నాడు అన్నాడు ధీమాగా. కోళ్లని గొర్రెల్ని చంపితే కొండలరావు చూసుకుంటాడు, మనుషుల్ని చంపితే అతనేం చేస్తాడు? అందులోనూ అస్తవ్యస్త అల్లాటప్పవాడు కాదు, నలుగురిలో పేరు ప్రతిష్టలు ఉన్నవాడు. ఇప్పుడు కాబోయే మామగారి అండ కూడా తోడైంది. అతనికేమైనా జరిగితే గొడవలవుతాయి అన్నాడు తండ్రి.
మరేం చేయను అన్నాడు వినాష్ విసుగ్గా. ఆ అమ్మాయిని మరిచిపో అన్నాడు. అది నాకు సాధ్యం కాదు. ఈనాటికి ఓ అమ్మాయి నచ్చింది. నేను చచ్చినా ఇంకొకరిని పెళ్లి చేసుకోను. నాకు డోలాయ కావాలంతే అన్నాడు. నువ్వు ఇష్టపడ్డ అమ్మాయిని పెళ్లి చేయమంటే చేస్తాను గాని ఇంకెవరినో ప్రేమించి పెళ్లి కుదిరిన పిల్ల కావాలంటే ఏం చేయను అన్నాడాయన విసుగ్గా. ఏం చేస్తావో నాకు తెలీదు, నాకు డోలాయ కావాలంతే అన్నాడు మొండిగా. తల పట్టుకున్నాడు శాంతికుమార్. మొండి వెధవ, మెల్లగా చెప్పాలి అనుకుని, చూడ్నాయనా, ఇందులో నేను కొండలరావు ఏమీ చేయలేం. నువ్వే ఆ అమ్మాయి మనసును గెలుచుకోవాలి. చిన్న గీత ముందు పెద్ద గీత గీసినట్లు అస్తవ్యస్త కంటే గొప్పవాణ్ణి అనిపించుకోవాలి అని నచ్చజెప్పాడు. ఆ ఆలోచన నచ్చింది వినాష్కి. వెంటనే ఇద్దరు మనుషుల్ని నియమించాడు. అనుక్షణం అస్తవ్యస్త మీద కన్నేసుంటూ ఎప్పటికప్పుడు అతని చర్యలు వినాష్కి తెలియజేయడం వాళ్ల పని. అతను హెయిర్ కట్ చేయించుకున్నా, గుడికి వెళ్లి కొబ్బరికాయ కొట్టినా ఇతనికి తెలియాలి. ఒకరోజు అస్తవ్యస్త డోలాయికి బొకే పంపించాడు. డోలాయి సరదా పడింది. ఆ వార్త అందగానే ఓ ఫేమస్ ఫ్లోరిస్ట్కి ఫోన్ చేసి, మీరు ఖరీదైన బొకేలు గంటకొకటి చొప్పున 24 గంటలు పలానా వ్యక్తికి పంపండి అని పురమాయించాడు. 4 వరుసగా అందుకున్న డోలాయికి విసుగేసింది. ఇటొస్తే కాళ్లు విరగ్గొడతా అంది. క్షమించండి మేడం, కస్టమర్ డబ్బులు కట్టేశారు కాబట్టి మీరు కాళ్లు విరగ్గొట్టినా ఆగవు. నా కాళ్లు విరగ్గొడితే వేరే వాళ్ళని పంపిస్తారు మా ఓనరు. మీకు ఇబ్బందిగా ఉంటే ఆ కస్టమర్తో మాట్లాడండి అన్నాడు. వినాష్కి ఫోన్ చేసి తిట్టిపోసింది డోలాయ. మరి నా ప్రేమ అస్తవ్యస్త ప్రేమలాగా అణాకాని ప్రేమనుకున్నావా? నా లెవెల్ వేరు అన్నాడు గర్వంగా. అస్తవ్యస్త పనిమీద బందరు వెళ్లి కిలో బందరు లడ్డు, అరకిలో నల్లహల్వా తెచ్చాడు డోలాయ్ కోసం. ఆ విషయం తెలుసుకున్న వినాష్ మధుర నుండి పేడ, ఆగ్రా నుండి పేఠాలు, కలకత్తా నుండి రసగుల్లా, లోనావాలా నుండి చిక్కీ, అట్లా బోల్డెన్ని ఊళ్ల నుండి బోల్డెన్ని రకాలు ఒక్కోటి 10 కిలోల చొప్పున తెప్పించి డోలయ వాళ్ళింటికి పంపించాడు. డోలాయికి కోపమొచ్చి పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది. వాళ్లు బుర్రలు గోక్కున్నారు. ఇదో పిచ్చి కేసు, ఏ నేరం కింద అరెస్టు చేయాలి, ఇవన్నీ ఏ అనాథలకు పంచిపెట్టండి అన్నారు. డోలాయికి బహుమతులివ్వడంలోనే కాదు, వ్యాపారంలోనూ అతనికి పోటీయే. అస్తవ్యస్త దశ తిరిగి అతను పట్టిందల్లా బంగారం అవడం, ఇటు వినాష్కేమో ఏలినాటి శని ప్రవేశించి అన్నిటా నష్టాలు. ఫలితంగా వాళ్ళిద్దరి ఆర్థిక పరిస్థితుల్లోనూ తేడా తగ్గిపోయింది. అస్తవ్యస్త ఒక స్పెషల్ కారు తయారు చేయించుకున్నాడు. అంతా ఆటోమేటిక్, బుల్లెట్ ప్రూఫ్, ఇంకా బోల్డని ఫీచర్స్ ఉన్నాయి. లోపలికెక్కి డెస్టినేషన్ సెట్ చేస్తే చాలు, వెళ్ళి అక్కడ ఆగుతుంది. బయటకొస్తూ ఆత్రతని జాలిగా చూసి లిఫ్ట్లో కిందకొచ్చాడు అస్తవ్యస్త. జేబులోంచి రిమోట్ తీశాడు. నొక్కగానే అంత దూరాన గ్యారేజ్ తలుపు తెరుచుకుని కారు బయటకొచ్చింది. ముట్టుకోగానే తలుపు తెరుచుకుంది. లోపలికెక్కాడు. కావలిస్తే సరదాగా డ్రైవ్ చేసుకోవచ్చు, లేకపోతే ఎక్కడికి వెళ్లాలో ఫీడ్ చేస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోవచ్చు. ఆ వేళ ఆటోమేటిక్ డివైజ్ ఆన్ చేసి డోలాయా ఇంటికి వెళ్ళాలి అని సెట్ చేసి హాయిగా సీట్లో వెనక్కి వాలి డోలాయాని తలుచుకుంటూ తీయని ఊహల్లో తేలిపోతూ గమ్యం చేరిన విషయం గమనించలేదతను.
కారు ఆగిన వెంటనే అతను స్పందించకపోతే వరసన చర్యలు తీసుకుంటుంది కారు. ముందుగా సీటు పైన చిన్న తలుపు తెరుచుకుని ఓ చిన్న రబ్బరు చేయి బయటకొచ్చి నెత్తిన మెల్లగా మొట్టికాయలు వేస్తుంది. ఆ తర్వాత ఎదురుగా ఉన్న నీళ్లగాన్ తెరుచుకుని మొహాన నీళ్లు కొడుతుంది. అప్పటికీ స్పందించకపోతే పోలీసులకి సమాచారం అందిస్తుంది. మొట్టికాయలు పడేసరికి ఉలిక్కి పడ్డాడు అస్తవ్యస్త. తల విదుల్చుకుని చిరునవ్వుతో కారు దిగాడు. అదే సమయంలో వినాష్ గొప్ప చిక్కుల్లో పడి కొట్టుమిట్టాడుతున్నాడు. అస్తవ్యస్తకి పోటీగా తను ఓ ఆటోమేటిక్ కారు కొనుక్కున్నాడు. విదేశాల్లో తయారైన కారు నాకు, స్వదేశీ కారులో ఎక్కి డోలయాని ఇంప్రెస్ చేస్తాను అనుకున్నాడు. పోనీ ఏదైనా మంచి కంపెనీ వారిని సంప్రదిస్తే అనుకున్నాడు. కారు తయారు చేసేదేమో మూసేస్తున్న కంపెనీ జీఎం బల్దేవ్ సింగ్ అనే సర్దార్జీకి ఆ బాధ్యతను అప్పగించాడు. అతను తన శక్తంతా వినియోగించి కారు తయారు చేశాడు. అస్తవ్యస్త కారులో కంటే ఇంకా ఎక్కువ ఫీచర్స్ ఉన్నాయి. అదెక్కి బయలుదేరాడు. రామనగరం అని గమ్యం సెట్ చేశాడు. ఆ రామనగరం 50 కిలోమీటర్ల దూరంలో ఉంది. గంటకి 120 కిలోమీటర్ల వేగం సెట్ చేసి ఆటోమేటిక్లో పెట్టి కూర్చున్నాడు. అతను డోలాయనే తలుచుకుంటూ ఉన్నాడు. 2000 కిలోమీటర్ల దూరంలో మరో రామనగరం ఉంది. అదేమో అని తప్పుగా అర్థం చేసుకున్న కారు అటు పడిపోవడం మొదలుపెట్టింది. అరగంటకి గమ్యం చేరాల్సింది ఆగకుండా పోతుంటే అనుమానం వచ్చింది. దారి తప్పానని గ్రహించి ఆపాలని ప్రయత్నాలు మొదలుపెట్టాడు. అస్తవ్యస్త కారు పూర్తిగా ఆటోమేటిక్. వినాష్ కారు ఆటోమేటిక్తో పాటు మనిషి కల్పించుకున్నా పనిచేస్తుంది. మనిషి ఎలా నడపాలో వివరాలన్నీ ఓ పుస్తకంలో స్పష్టంగా రాసి ఉంటాయి. ఆ పుస్తకం పాతకాలం టెలిఫోన్ డైరెక్టరీ అంత ఉంటుంది. అందులో వివరాలు వెతుక్కోవడం గడ్డివామిలో సూది వెతుక్కోవడం అంత కష్టం. ఎప్పుడైతే కారు ఎటుపోతుందో వినాష్ గాబరాగా పుస్తకం తీసి వెతకడం ప్రారంభించాడు. ఓ పట్టాన దొరికితేనా వీడు బొందలా ఉంది పుస్తకం అని తిట్టుకుని మళ్లీ ఆటోమేటిక్లోకి వెళ్ళాడు. గమ్యం మార్చే ప్రయత్నం మొదలుపెట్టాడు. అలా గమ్యం మధ్యలో మారిస్తే కారుకు అనుమానం వస్తుంది. నువ్వేనా మార్చింది అని అడిగింది. అప్పుడు యజమాని అవును నేనే అని కోడ్ భాషలో సమాధానం చెప్పాలి. అసలే కొత్త కారు, ఆ పైన కంగారు. కోడ్ వర్డ్ గుర్తుకు రాలేదు. కారు ఓ 2 నిమిషాలాగి మళ్లీ అడిగింది. ఫలితం లేదు. ముచ్చటగా మూడోసారి అడిగి చూసింది. సమాధానం లేదు. ఏదో మోసం జరిగిందని అర్థమైపోయింది కారుకి. భద్రతా చర్యలు ప్రారంభించింది. కారు తలుపులు లాకైపోయాయి. ఇక అవి తెరుచుకోవు. బయట నుండి కారు యజమాని గాని తయారు చేసిన కంపెనీ వారు గాని వచ్చి తెరవాలి. అప్పుడు కోడు గుర్తుకొచ్చింది వినాష్కి. అడిగినప్పుడు జవాబు చెప్పకుండా ఆలస్యంగా చెప్పడంతో ఖచ్చితంగా వీడెవడో దొంగ వెధవా అని నిర్ణయించుకున్న కారు దుష్టశిక్షణ మొదలుపెట్టింది. పైనుంచి ఓ చెయ్యొచ్చి మాడు పగిలేలా కొట్టేస్తోంది. ఎదురుగా ఉన్న స్పీకర్లు ఘోరంగా తిట్టేస్తున్నాయి. నీ మొహం మండా, నేనేనే అని చెప్పినా కారు విందో ఆగదో. అతి కష్టం మీద కొండలరావుకి ఫోన్ చేసి కొండలరావు కొంప మునిగింది అన్నాడు. విషయం తెలుసుకుని తల బాదుకున్నాడు కొండలరావు.
అవన్నీ మనకొద్దు మహాప్రభో, బెంజు కారు కొనుక్కోండి చాలు అన్నాను. వినలేదు. పోనీ జర్మనీ దేశంలో తయారు చేసిన కారు కొనండి అన్నాను. అది వినలేదు. దగ్గరుంటే ఏదైనా చేద్దును, ఎక్కడో 1000 కిలోమీటర్లు వెళ్ళిపోయారు, నేనేం చావను, మీరే ఏదో దారి చూసుకోవాలి అని చేతులెత్తేశాడు. ఏడుపొచ్చింది వినాష్కి. అతి కష్టం మీద దెబ్బలు తిట్లు తప్పించుకుని పుస్తకం తీశాడు. అత్యవసర పరిస్థితి ఏర్పడినప్పుడు కారు వెళ్లి ఏ గోడకో గుద్దుకుని ఆగిపోతుంది. లోపలున్న మనిషికి దెబ్బలు తగలవు. కారు ఆగిన తర్వాత ఏం చేయాలో అప్పుడు చెప్తుంది ఆ కారు. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని కూర్చున్నాడు వినాష్. అంతకంతకు వేగం పెంచుకుంటూ ఓ అడవిలో ప్రవేశించి అడ్డదిడ్డంగా పోయి ఓ చెట్టు గుద్దుకుని ఆగిపోయింది వినాష్ అస్తవ్యస్తతో పోటీపడి చేయించుకున్న ఆ కారు. కారు ఆగిపోయింది. అందులో చిక్కుకున్న వినాష్ కాస్త తేరుకుని తనని తాను చూసుకున్నాడు. బెల్ట్ ఉండడం వల్ల కాళ్ళు చేతులు బాగానే ఉన్నాయి. కాకపోతే చెంపదెబ్బలు తినడం వల్ల మొహం వాచిపోయింది, గుండ్రంగా తయారైంది. నెమ్మదిగా బెల్ట్ విప్పుకుని అప్పుడు ఏం చెయ్యాలో పుస్తకం తీసి వెతకసాగాడు. అటువంటి సమయంలో నువ్వు చేయగలిగింది ఏమీ లేదు. భగవంతుని మీద భారం వేసి కూర్చో, ఎవరైనా బయట నుండి నిన్ను బయటకు తీయాలి అనుంది. వినాష్కి ఏడుపొచ్చింది. ఈ అడవిలోకి ఎవరొస్తారు? ఒకవేళొచ్చినా మామూలుగా తలుపు తీసి తనని బయటకు తీయడానికి ఇది మామూలు కారు కాదాయే, ఆటోమేటిక్ వ్యవహారం. ఇందులో ఉంది యజమాని కాదు దొంగ అని అపోహపడి మరీ కఠినంగా ఉంది. ఇక మరణమే శరణ్యం అనుకుంటూ ఉండగా ఫోన్ మోగింది. తండ్రి. నాన్నగారు అంటూ ఏడ్చాడు. వద్దురా నాయన అంటే వినవు, ఇంతకు ఎక్కడున్నావు నువ్వు అన్నాడు శాంతకుమార్. ఏమోనండి, ఓ అడవిలో ఉన్నాను, కారులో ఇరుక్కున్నాను కాబట్టి ఇంతకంటే వివరాలు నేనేం చెప్పలేను, మీరే కనుక్కోవాలి నేనెక్కడున్నాను అన్నాడు నిస్సహాయంగా. శాంతకుమార్ తన ప్రయత్నాలు ప్రారంభించాడు. పోలీసులు సహాయం అడిగాడు. అదెంత పని, సెల్ ఫోన్ ఎక్కడ్నుంచి వాడుతున్నాడో తెలిస్తే కనిపెట్టడం కష్టం కాదు అన్నారు. వాళ్లు ప్రయత్నాలు మొదలుపెట్టారు. కానీ అక్కడ వినాష్ ఫోన్లో ఛార్జ్ అయిపోయింది. ఇప్పుడు కనిపెట్టడం కాస్త కష్టం, అయినా ట్రై చేస్తాం అన్నారు. 2 రోజులు గడిచాయి. వినాష్ కొన ప్రాణాలతో ఉన్నాడు. అప్పుడు జరిగింది ఓ అద్భుతం. ఓ అడవిజాతి వారు ఆ అడవిలో నివసిస్తూ ఉంటారు. వారికి ఒక ఆచారం ఉంది. వర్షాకాలం ఆరంభంలో వివాహం కాని పిల్లలందరూ అడవిలో దాక్కుంటారు. యువకులు వారిని వెతికి వారిని ఆలింగనం చేసుకుంటే ఇక వారు దంపతులైనట్లే. ఆ ఏడాది కూడా ఆడపిల్లలందరూ తలోవైపు వెళ్లారు. ఆ తెగనాయకుడి కుమార్తె జంబూక ఓవైపు వెళ్ళింది. దూరంగా ఒక వింత ఆకారం కనిపిస్తే అటు వెళ్ళింది. ఏనుగు చచ్చిపడుంది అనుకుంది. కాని అది ఏనుగు కాదు, లోపల ఇంకో ఆకారం. రాయి తీసుకుని అతి కష్టం మీద అద్దం బద్దలుగొట్టి ఆ మనిషిని బయటకు లాగింది. కొన ప్రాణాలతో ఉన్న వినాష్ తనకు సాయం చేసిన ఆ వ్యక్తిని అప్రయత్నంగా కావలించుకున్నాడు. మరుక్షణం అహహయ్యో అహహయ్యో అని దిక్కులు అదిరిపోయేలా కేకలు పెట్టింది జంబూక.
తనకు వివాహమైతే అలా కేకలు పెట్టడం వాళ్ల ఆచారం. కారు నుండి వినాష్ను బయటకు లాగిన జంబూక అతను అతి దీనస్థితిలో ఉన్నాడు అని గమనించింది. నల్లరాతి శిల్పంలా పొడుగ్గా సన్నగా చొవలా ఉంది జంబూక. అడవుల్లో మారుమూల ప్రాంతాల్లో నివసించే ఆ తెగవారు శారీరకంగా చాలా బలవంతులు. ఎంత దూరమైనా సునాయాసంగా నడుస్తారు. అవసరం వస్తే ఆయుధాలు లేకుండానే ఒట్టి చేతులతో తమ మీద దాడి చేసిన జంతువులను చంపేస్తారు. చీమ తన శరీరానికి మించిన భారం మోసినట్లు ఎంత బరువైనా ఆవలీలగా మోసేస్తారు. వినాష్ను పిల్లాడికి మళ్ళే భుజాన వేసుకుని తమ గూడెం వైపు నడక సాగించింది జంబూక. కొంత దూరం వెళ్లేసరికి జంబూక తండ్రి దారిమి కొందరు మనుషులతో ఎదురయ్యాడు. కూతురు అహహయ్యో అని పెట్టిన కేకలు విని అటొచ్చాడు. కూతుర్ని భుజానున్న ఆ సాల్తీని చూశాడు. కేసీ కిసి అని అడిగాడు. కిసి ఆసి పీసి అంది జంబూక దీనంగా. మెసి ఓసి తాసి అన్నాడు కూతురికి ధైర్యం కలిగించేలా. వెంటున్న మనుషులు వినాష్ని పల్లకి ఎత్తినట్లు ఎత్తి తీసుకుపోయారు. వాళ్ల గుడిసెలో పడుకోబెట్టారు. గొంతులో మేకపాలు పోశారు. తర్వాత కాస్త ఇప్పసారలాంటిది పోశారు. అది తాగి ఓ పగలు ఓ రాత్రి ఒళ్ళు తెలియకుండా నిద్రపోయాడు. అక్కడ శాంతకుమారికి కంటిమీద కునుకు లేదు. కొడుకు జాడ తెలియడం లేదు. వెతికిద్దామంటే మార్గం కనిపించడం లేదు. పోలీసులు చేతులెత్తేశారు. ఎక్కడున్నాడో ఊహ మాత్రంగానైనా తెలియకపోతే ఎలా కనిపెడతాం? అడవిలో చిక్కుకుపోయాడు. ఆ అడవులు మన రాష్ట్రంలో ఉన్నాయో ఇతర రాష్ట్రాల్లో ఉన్నాయో కూడా తెలియడం లేదు. భగవంతుని మీద భారం వేసి ఊరుకోండి అన్నారు జాలిగా. యజమాని బాధ చూసి భరించలేకపోతున్నాడు కొండలరావు. వినాష్ ఏదో వెదవ పనిచేసి కొండలరావు కొంప మునిగింది అంటూ ఫోన్ చేసి విసుగు తెప్పించిన మాట నిజమే. ఈ కుర్రాడు కాస్త తిన్నగా ఉండేలా చూడు స్వామి అని దండం పెట్టుకున్నాడు. కాని ఈ విధంగా ఐపు ఆజా లేకుండా పోవాలని అనుకోలేదు. ఏమైనా జరగరాంది జరిగితే శాంతకుమార్ గుండె ఆగిపోతుంది. ఏం చెయ్యాలో తోచక సతమతం అవసాగాడు. అక్కడ వినాష్కి స్పృహ వచ్చింది. ఒక్క క్షణం అంతా అయోమయంగా అనిపించింది. మెల్లిగా జరిగిందంతా గుర్తుకొచ్చింది. తను కారులో లేడు అంటే ప్రాణాలతో బయటపడ్డాడు. ఇదేదో కొత్త చోటు, ఎక్కడున్నాను అని చుట్టూ చూశాడు. అప్పుడే లోపలికొచ్చింది జంబూక. కళ్ళు విప్పి మంచం మీద కూర్చున్న వినాష్ను చూసి ఆనందం పట్టలేక ఎంగారీబారో ఎంగారీబారో అని అరిచింది. ఆ ఆకారాన్ని చూసేసరికి, ఆ అరుపు వినేసరికి వినాష్కి గుండె దడదళ్లాడింది. జంబూక అరుపు విని దారిమి అతని భార్య కటిక ఇంకొంతమంది పరుగునొచ్చారు. అతన్ని చూసి ఆనందంతో ఎంగిరబారా ఎంగిరబారా అని అరిచారు. వినాష్కి ఏడుపొచ్చింది. బతికున్నానని ఆనందపడ్డాను. ఎక్కడ బతుకున్నాను నా బొంద, చచ్చి నరకానికొచ్చాను. వీళ్ళు యమభట్లు అనుకున్నాడు.
వాళ్ళు చాలా సంతోషంగా డ్యాన్స్ చేశారు. కారీసా కీసా జాస్మి అని పలకరించారు. వాళ్ల ఆకారాలు, భాష అంతా అయోమయంగా ఉంది. స్నేహంగా ఉన్నారు కాబట్టి యమకింకర్లు కాదేమో అని కాస్త ఆశ కలిగింది. జేబులు తడుముకుని మొబైల్ బయటకు తీశాడు. అది వారికి చూపించి ఛార్జింగ్ ఉందా అని అడిగాడు. దాన్ని అందుకుని అందరూ గుంపుగా కూర్చుని పరీక్షగా చూశారు. వాళ్ళకి కోపం వచ్చింది. దాన్ని రాతితో కొట్టి ముక్కలు చేసి వాటినన్నింటినీ గుంట తవ్వి అందులో పాతిపెట్టారు. లబో దిబోమని ఏడ్చాడు వినాష్. ఓరి మీ అమ్మ కడుపులు మాడా అని బ్రహ్మానందంలా నెత్తి బాదుకున్నాడు. అతని ఏడుపు చూసి జంబుకు కూడా ఏడవడం మొదలుపెట్టింది. దారిమి కటికా కూడా ఏడవడం మొదలుపెట్టారు. ఓ వృద్ధుడు కాష్ట్రా అని ఓదార్చాడు. జబ్జం అస్థి అని వెళ్ళి కాసేపటికి తిరిగొచ్చాడు. ఏవో ఆకులు పట్టుకొచ్చిచ్చాడు. నలుగురు వ్యక్తులు అవి నూరి పసరు తీశారు. వినాష్ ఒంటికి పట్టించారు. ఏం చేస్తున్నారా మీరు, మనుషులా ఎంబొట్లా? నేను బతుకున్నానా చచ్చిపోయానా అని ఏడిచాడు. మళ్లీ గొంతులో ఇప్పసారా లాంటిది పోశారు. మళ్లీ ఒళ్ళు ఎరక్కుండా పడుకున్నాడు. కొండలరావుకి మనసులో బాధ పెరిగిపోతోంది. ఇలా అయితే శాంతకుమార్ బతకడు. ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటే ఒక దారి దొరికింది. అస్తవ్యస్త. అతనికి అలాంటి ఆటోమేటిక్ కారుంది. అతన్ని అడిగితే ఏమైనా సాయం చేస్తాడేమో. కాని అంతలోనే సందేహం. వినాష్ అస్తవ్యస్తకి పరమశత్రువు, సాయం చేస్తాడా? పోనీ అడిగి చూద్దాం అని వెళ్ళాడు. అస్తవ్యస్త ఉత్తముడు. విషయం వినగానే అలాగా, అయ్యో పాపం, నేను కూడా ప్రయత్నం చేస్తా అన్నాడు. అలాగే నలుగురికి ఫోన్లు చేసి మాట్లాడాడు. అస్తవ్యస్త కారులో ఒక సదుపాయం ఉంది. వినాష్ కారులోనూ ఉండే ఉంటుంది. అలా ఉంటే ఈ కారు ఆ కారు యాచూకీ కనిపెట్టగలదు. వెంటనే తన కారులో శాంతకుమార్ని కొండలరావుని తీసుకుని బయలుదేరాడు. కొండలరావు చెప్పిన విషయాలు ఆధారం చేసుకుని అడవి దిక్కుగా వెళ్ళాడు. కాస్త శ్రమ పడ్డాక వినాష్ కారు ఆచూకీ తెలిసింది. అస్తవ్యస్త కారు వెళ్లగలిగినంత దూరం వెళ్లి ఆగిపోయింది. వెంటనే స్క్రీన్ మీద వివరాలొచ్చాయి. నువ్వు వెతుకుతున్న వస్తువు ఇదిగో అక్కడుంది అని వివరంగా చెప్పింది. అందరూ దిగి ఆ దిశగా వెళ్లారు. ఎక్కువ శ్రమ పడకుండానే దొరికింది వినాష్ కారు. ఒక్క పరుగున దగ్గరకు వెళ్లి వెతికాడు శాంతకుమార్. కారుందిగాని కొడుకు లేడు. గుండె పగిలేలా ఏడవసాగాడు. అస్తవ్యస్త ఓదార్చాడు. మనిషి లేడు, కాని అతను మరణిస్తే బాడీ ఉండాలి. అది లేదు. కాబట్టి ఎవరో అతన్ని కాపాడుంటారు, వెతుకుదాం అన్నాడు. ఆయనకు పోతున్న ప్రాణం నిలబడింది. ఎలా వెతుకుతాం ఈ అడవిలో అన్నాడు దీనంగా. అస్తవ్యస్తకి కొండవారి భాషొచ్చు. గతంలో భగీరథ వెంట తిరిగినప్పుడు నేర్చుకున్నాడు. కాస్త పక్కకు వెళ్లి కొండ భాషలో పులికేక పెట్టాడు. దిక్కులు అదిరిపోయాయి. కొంచెం సేపటి తర్వాత అటువైపు నుండి ఒక కేక సమాధానంగా వినిపించింది. అస్తవ్యస్తకి ప్రాణం లేచొచ్చింది. మరోసారి కేక పెట్టాడు. అటువైపు నుండి సమాధానం. అలా అరుచుకుంటూ ముందుకు వెళ్ళాడు. ఇద్దరూ కలిశారు. వెంటనే మాట్లాడడం మొదలుపెట్టాడు అస్తవ్యస్త. అవడానికి అన్నీ కొండ భాషలే అయినా చాలా తేడా ఉంది.
కళింగాద్రికి రాయలసీమకి మాండలికంలో ఉన్నంత తేడా ఉంది. అయినా పర్వాలేదు, కొంత కష్టంగా ఉన్నా అర్థమవుతూనే ఉంది. వినాష్ గురించి అడిగితే బోల్డన్ని వివరాలు చెప్పాడు అతగాడు. అది విని అస్తవ్యస్తకి పరమానందం కలిగింది. మీ అబ్బాయి క్షేమంగా ఉన్నాడట అని చెప్పాడు. శాంతకుమార్ ఆనందంతో పిచ్చివాడైపోయాడు. పదండి వెళదాం, నా పిచ్చి తండ్రి ఎక్కడున్నాడు అన్నాడు. ముగ్గురూ కలిసి అతని వెంట అడవిలోకి వెళ్లారు. ఇక్కడంతా చాలా సందడిగా ఉంది. గదిలోకి ప్రవేశించారు. అక్కడ నలుగురు మనుషులున్నారు. ఇదిగో అని చూపించాడు దారి చూపించిన వ్యక్తి. అందులో తన కొడుకు ఎక్కడా కనిపించలేదు. నాన్నా అని ఏడిస్తేగాని గుర్తుపట్టలేదు కొడుకుని. శుభ్రంగా గుండు చేశారు. మొహానికి రంగులు పూశారు. మెళ్ళో రకరకాల పూసల దండలు ఈకలు వేశారు. ఏంటి అని అడిగితే ఆ వేళ అతనికి వివాహమట. కాబోయే వియ్యంకుడు వివాహ సమయానికి వచ్చినందుకు చాలా సంతోషించాడు. ఇదంతా అయోమయంగా అనిపించింది వీళ్ళకి. ఏంటి అనుకున్నారు. అస్తవ్యస్త వాళ్లతో మాట్లాడి విషయమంతా తెలుసుకున్నాడు. భాష వచ్చినా యాస వలన అర్థం చేసుకోవడానికి చాలా సమయం పట్టింది. తను అర్థం చేసుకుంది యువతల వాళ్లకు చెప్పడానికి ఇంకొంత సమయం పట్టింది. కొండలరావు తల పట్టుకున్నాడు. అక్కడే ఫోన్ చేసుంటే ఇంతవరకు వచ్చేది కాదు కదా అన్నాడు. ఎట్లా చేస్తాను, ఛార్జ్ అయిపోయింది, అంతేకాదు వీళ్లు ఫోన్ విరగ్గొట్టి పాతి పెట్టేశారు అన్నాడు వినాష్. అదేమిటి అని అడిగాడు అస్తవ్యస్త. అదేదో విషపురుగు పురుగు అనుకుని దాన్ని నాశనం చేసేశారు అని చెప్పాడు. జరిగిందేదో జరిగింది, ప్రాయశ్చిత్తంగా కొంత డబ్బు చెల్లిస్తే కొడుకును వదిలిపెడతారేమో అడిగి చూడు అన్నాడు శాంతకుమార్. అతను అగ్గి బుగ్గైపోయాడు. ఇంకా నయం, వాళ్లకు అనుమానం వచ్చిందంటే మిమ్మల్ని ప్రాణాలతో వదలరు. మాలో పెళ్లి చాలా పవిత్రమైంది. ఒకసారి పెళ్లి కుదిరితే అది తప్పిపోకూడదు. మీవాడే కావాలని కోరుకున్నాడు. ఇప్పుడు కాదు అంటే చువ్వగుచ్చి మేకను కాల్చినట్టు అతన్ని కాల్చేస్తారు అన్నాడు. కొండలరావు గారు, కొంప మునిగింది అన్నాడు ఏడుస్తూ వినాష్. చాలే ఊరుకోండి, ఈసారి అలా అంటే నేను ఊరుకోను. చావబోతున్న మిమ్మల్ని ప్రాణాలతో కాపాడింది, అంతకంటే సాయం ఎవరు చేస్తారు? కళ్ళు మూసుకుని పెళ్లి చేసుకోండి అని కోపడ్డాడు కొండలరావు. మరి ఎలారా నాయనా, కాదంటే వాళ్ళు చంపేస్తారట. చావడం కన్నా పెళ్లి సుఖం కదా, ఎలాగో పెళ్లి చేసేసుకో, కావలిస్తే మన ఊరు వెళ్ళాక విడాకులు ఇచ్చేద్దాం అన్నాడు శాంతకుమార్. వీళ్లు ఇలా ఆలోచిస్తూ ఉండగానే పెళ్లికొడుకుని తీసుకుపోయి మండపంలో కూర్చోబెట్టి పెళ్లి చేసేశారు. జంబుక వినాష్ దంపతులైపోయారు. వాళ్ల పద్ధతిలో జరిగింది పెళ్లి. ఆ తర్వాత అందరూ ఆనందంగా డ్యాన్స్ చేశారు. వినాష్ నిరుత్సాహంగా ఉండడం గమనించి జంబూక సరదాగా అతన్ని పట్టుకుని డ్యాన్స్ చేసింది. పెళ్ళయ్యాక కొత్త దంపతులను వెంట తీసుకువెళదామని అనుకున్నారు వీళ్లు. కాని వాళ్ల పద్ధతి ప్రకారం భర్త భార్య ఇంట్లో ఉండడం ఆచారం కాబట్టి పంపమన్నారు. శాంతకుమారికి మతిపోయింది. ఒక్కడే కొడుకు వీడు ఈ అడవిలో అత్తవారింట్లో ఇల్లరికం ఉండిపోతే అక్కడ వ్యవహారాలు అన్నీ ఎవరు చూస్తారు? అందుకే ఇదంతా వాళ్ళకి చెప్పి ఒప్పించమని అస్తవ్యస్తను బ్రతిమలాడాడు.
అస్తవ్యస్త సాయశక్తులా ప్రయత్నించి చూశాడు. వాళ్లు కాస్త మెత్తబడ్డారు. అయితే ఓ షరతు పెట్టారు. వాళ్ళొచ్చి వీళ్ల ఇల్లు సంసారం చూస్తారు. వాళ్లకి నచ్చితే అప్పుడు ఆలోచిస్తారు. శాంతకుమారికి ప్రాణం కుదుటపడింది. మా వైభవం చూస్తే కళ్ళు తిరుగుతాయి వీళ్ళకి అనుకున్నాడు. వాళ్ళని తీసుకువెళ్ళడానికి ట్యాక్సీలు తెప్పించారు. ఈ డబ్బాల్లో ఎక్కం, హాయిగా కాలినడకనొస్తాం అన్నారు వియ్యాలవారు. నడుచుకుంటూ వెళ్లాలంటే 1000 కిలోమీటర్లు పైగా ఉంది, ఎప్పటికొస్తారు అని వాళ్ళని బతిమాలి ఓ లారీ ఎక్కించాడు. గాలాడుతోంది, ఆకాశం కనిపిస్తోంది కాబట్టి లారీ ఎక్కారు పేచీ పెట్టకుండా. వాళ్ల ఊరికి చేరారు. వీళ్ల ఇల్లు చూసి ఆనందించలేదు సరికదా, ఇదేమిల్లు, చెట్లు తక్కువ ఇల్లెక్కువ, ఎండలో కోడిగుడ్లా ఉంది అని విసుక్కున్నారు. పిల్లనిక్కడ వదలం అని ఖచ్చితంగా చెప్పేసి తిరుగు ప్రయాణానికి సిద్ధమైపోయారు. జంబూక పక్కనే ఉన్న భర్తని భుజాన వేసుకుని లారీ ఎక్కేసింది. తల బాదుకున్నాడు శాంతకుమార్. కొండలరావుకి ఓ ఆలోచనొచ్చింది. వాళ్ళకి ఊరి చివర ఓ ఫామ్ హౌస్ ఉంది. అక్కడైతే ఉంటుందేమో జంబూక అని ఆశ కలిగింది. అక్కడికి తీసుకువెళ్లి చూపించారు. అక్కడి తోట ఇల్లు చూసి సణుగుతూనే ఒప్పుకున్నారు. 6 మాసాలిక్కడ, 6 మాసాలు అక్కడ ఉంటారు అని తీర్మానించి వెళ్లిపోయారు. వినాష్ జంబూకా ఫామ్ హౌస్లో కాపురం పెట్టారు.